Hello everyone, welcome to Deepuz Kitchen. ఇవాళ మన రెసిపీ కరకరలాడే తినేకొద్దీ తినాలనిపించే టేస్టీ అయిన ఎంతో ఎంతో ఫ్లేవర్ఫుల్ అయిన కొబ్బరి పాల murukulu. ఎప్పుడూ చేసేలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, అందరికీ ఎంతగానో నచ్చుతాయి. సాయంత్రం పూట వేడివేడి టీతో అయినా పిల్లల స్నాక్స్ బాక్స్కైనా పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. ఇందుకోసం ముందుగా ప్యాన్లోకి అరకప్పు వరకు మినపప్పును తీసుకుంటున్నాను. మినపప్పుని కాస్త దూరగా వేయించుకోవాలి, పూర్తిగా రంగు మారకూడదు, కొంచెం మంచి సువాసన వస్తే సరిపోతుంది. అప్పుడు ఇందులోకి పావు కప్పు వరకు శనగపప్పును వేసుకుంటున్నాను. ఒక్కసారి ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది, మంచి సువాసన వస్తుంది. ఇప్పుడు తీసి పక్కన ఉంచేసుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుందాం. వీటిని కొంచెం స్ప్రెడ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, మినపప్పుని రంగు మార్చకుండా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసుకొని వీలైనంత ఫైన్ పౌడర్గా చేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ని జల్లెడలో వేసేసుకొని మెత్తటి పొడిని జల్లించేసుకొని తీసుకోవాలి. ఇలా జల్లించేసుకోవడం వలన పెద్ద పెద్ద పార్టికల్స్ ఏవైనా ఉంటే మనము సపరేట్ చేసేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, సో ఇలాగా మిగిలింది మనం పక్కకు తీసేసుకోవాలి. ఆ తర్వాత అరకప్పు మినప్పప్పుకి రెండు కప్పుల వరకు బియ్యపిండిని తీసుకుంటున్నాను. ఇది మామూలుగా బయట కొన్న నార్మల్ బియ్యపిండి అనమాట. అలాగే ఇందులోకి రుచికి సరిపడా ఒక టీ స్పూన్ అంత ఉప్పుని వేసేసుకుంటున్నాను. ఒక్కసారి కలిపేసుకొని పక్కన ఉంచేసుకుందాం. తర్వాత మనము కొబ్బరి పాలను అయితే రెడీ చేసేసుకోవాలి. ఇందుకోసం ఒక అరచిప్ప కొబ్బరిని, ఫ్రెష్ కొబ్బరిని తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసేసుకొని ఉంచుకున్నాను. వాటిని మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. ముందు ఎటువంటి వాటర్ని యాడ్ చేయకుండా ఇలా ఒకసారి గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఆ తర్వాత ఇందులో ఒక కప్పు వాటర్, ఇక్కడ నేను ఫస్ట్ అరకప్పుని యాడ్ చేస్తున్నాను, చిన్న జార్ కదా. సో ఒకసారి మిక్సీ పట్టేసుకొని తీసేసుకోవాలి. దీన్ని స్ట్రైనర్లో వేసేసుకొని కొబ్బరి పాలను అయితే తీసేసుకోవాలి. ఇలాగా స్క్వీజ్ చేసేసుకుంటూ మనము థిక్ మిల్క్ని అయితే ఫస్ట్ కలెక్ట్ చేసేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, మనకి అరకప్పు ఫస్ట్ మిల్క్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని బౌల్లో వేసి చూపిస్తాను చూడండి. సో మనకి అరకప్పు అయితే రెడీ అయిపోయింది. దీన్ని పక్కన ఉంచేసుకొని ఆ తర్వాత మరో అరకప్పు వరకు ఇందులోనే యాడ్ చేసుకొని మరొకసారి గ్రైండ్ చేసుకొని తీసుకొని చేతులతో ఇలా పిండేసుకొని వీలైనంత వరకు పాలను ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలి. ఇది రెండవ పాలు, వీటిని కూడా పక్కన ఉంచేసుకుందాం. ఇప్పుడు ఒక చిన్న బాణల్లోకి ఒక టేబుల్ స్పూన్ అంతా బటర్ని యాడ్ చేసుకుంటున్నాను. బటర్ని కరిగించేసుకొని వేడివేడి బటర్ని ఇక్కడ యాడ్ చేసేసాను. అలాగే ఒక టీ స్పూన్ అంతా నల్ల నువ్వుల్ని ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక పించ్ ఇంగువ, ఇంగువ వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఓసారి వీటన్నిటిని బాగా కలిపేసుకొని తీసుకోవాలి. ఆ తర్వాత ముందుగా రెడీ చేసుకున్న థిక్ మిల్క్ని మనం ఇక్కడ యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలిపేసుకోవాలి.
తరువాత రెండవ పాలను కూడా యాడ్ చేసుకోవాలి. పాలు సరిపోకపోతే మరేం పర్లేదు, వాటర్ని కూడా మనము వేసుకొని అడ్జస్ట్ చేసుకొని కలిపేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇదే బౌల్లోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని చూపిస్తున్న కన్సిస్టెన్సీలోకి పిండిని కలిపేసుకోవాలి. పిండి అనేది మనకి ఎక్కువ హార్డ్గా ఉండకూడదు అనమాట. ఇలాగా సాఫ్ట్ సాఫ్ట్గా ఉండాలి. అప్పుడే మనకి మోల్డ్లో నుంచి ఈజీగా అయితే మురుకులు పిండుకోవడానికి వస్తుంది. చూస్తున్నారు కదా, ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. సో ఇలాగా ప్రిపేర్ చేసేసుకొని ఈ పిండిని మనం చేస్తున్నంతసేపు మూత పెట్టి రెడీగా ఉంచుకోవాలి. లేకపోతే పిండి అనేది డ్రై అయిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, మురుకులకి మీరు ఏ ప్లేట్నైనా తీసుకోవచ్చు, అది మీ చాయిస్ అనమాట. ఇలాగా మోల్డ్కి ఫిక్స్ చేసేసి ఆ తర్వాత ఆయిల్తో ఒకసారి బ్రష్ చేసేసుకొని తీసుకోవాలి. చేతికి కాస్త తడి చేసుకొని కావలసినంత మోతాదులో పిండిని తీసుకొని ఒకసారి ఇలా సిలిండ్రికల్ షేప్లోకి చేసేసుకొని మురుకుల తవాలోకి వేసేసుకోవాలన్నమాట. పిండి మనకు కొంచెం హార్డ్గా అయినట్టు అనిపిస్తే కాస్త వాటర్ అద్దుకొని ఇలాగా ఫిక్స్ చేసేసుకుంటే కూడా సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఒకసారి మూత పెట్టేసుకుందాం. ఈ మిగిలిన పిండి పైన ఎప్పుడు మూత పెట్టి ఉంచాలి. ఇప్పుడు ఏదైనా ప్లేట్ కానీ లేదా ఇలా చిలురు గడ్డను తీసుకొని వేడి వేడి ఆయిల్లో ఒక్కసారి డిప్ చేసేసుకొని ఉంచుకోవాలి. ఇది బిగినర్స్ కోసం అన్నమాట. ఇప్పుడు మనము రెడీ చేసి ఉంచుకున్న మోల్డ్ తోటి మురుకులను అయితే పిండేసుకోవాలి. వీలైనంతగా రౌండ్గా వేసుకోవడానికి ట్రై చేయండి. డైరెక్ట్గా ఆయిల్లో అయినా పిండేసుకోవచ్చు, లేదంటే ప్లేట్ పైన మనము ఆయిల్ రాసి పిండేసుకొని ఆ తర్వాత అయినా కూడా ఆయిల్లోకి వేసుకోవచ్చు చేత్తో. ఇది బిగినర్స్ కోసం అన్నమాట. చూస్తున్నారు కదా, అస్సలు కష్టపడకుండా తిప్పి వేస్తే కూడా విరిగిపోతాయని భయం ఉన్నప్పుడు మనం ఇలా ఈజీగా వేసేసుకోవచ్చు అనమాట. సో ఇలాగే అన్ని మురుకుల్ని మనము పిండేసేసుకొని తీసుకోవాలి. ఇవి కొబ్బరి పాలతో చేసే మురుకులు కాబట్టి మనకి ఎక్కువగా గోల్డెన్ బ్రౌన్ అవ్వాల్సిన అవసరం లేదు. చూస్తున్నారు కదా, ఇలా లైట్ కలర్ వచ్చిన తర్వాత బబుల్స్ అనేవి తగ్గిపోతాయి. అప్పుడు మనము తీసేసుకోవచ్చు అనమాట. ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఇలాగే మనము అన్నిటినీ ప్రిపేర్ చేసుకోవాలి. మురుకులని అటు ఇటు తిప్పుకుంటూ కాస్త బబుల్స్ తక్కువయ్యి కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకుంటే మనకి కరకరలాడే క్రంచీ క్రంచీ అయిన కొబ్బరి పాల మురుకులు అయితే రెడీ అయిపోతాయి. చూస్తున్నారు కదా, సో ఇలాగే నేను అన్నిటినీ ప్రిపేర్ చేసేసాను. సో ప్రిపేర్ అయిపోయింది మన చాలా చాలా టేస్టీ టేస్టీ అయిన కరకరలాడే క్రంచీ అయిన కొబ్బరిపాల మురుకులు. ఎంతో ఎంతో బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసిన సపోర్ట్ చేయండి. ఒక లైక్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి ప్లీజ్.